Kotluru వాస్తవ్యులు శ్రీమాన్ పరదేశి గారు
ఓకే ఓకే. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీమాన్ పరదేశి గారు కోట్లూరు గ్రామ పంచాయతీలోని కోట్లూరు గ్రామ నివాసి అయినటువంటి మన స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి దేవస్థానానికి ప్రతి నెల స్వామివారి సేవలు అందించడానికి శ్రీమాన్ పరదేశి గారు ఆయన ఒక హిందువు అనమాట. హిందూ కుటుంబంలో పుట్టి హిందువుగానే జీవిస్తున్నాడు. పేరు పరదేశి అయినప్పటికీ ఆయన హిందువుగానే జీవిస్తూ స్వామివారి సేవలు చేసుకుంటున్నారు. అలాగే మన దేవస్థాన పనుల కొరకు కూడా ప్రతి రోజు ఎప్పుడైనా పనులు ఉంటే పిలిచినప్పుడు ఆయా డే వైజ్ కూలీకి కూడా మనకు వస్తా ఉన్నారు. అయితే ఈయన నమ్మకాన్ని భక్తిని చూసి మనము శ్రమను కూడా గుర్తించేసి స్వామివారి సేవలేకి మన బాలస్వామి గారు అలాగే అందరూ కూడా ఒప్పుకున్నందున ఆయన కూడా పరదేశి గారి వాళ్ళ కుటుంబంలో అడిగి మేము స్వామివారి సేవ చేయడానికి ప్రతి నెల ఆయన సిద్ధపడినట్టయితే స్వామివారి సన్నిధిలో ప్రమాణం చేసి అలాగే మన యొక్క ట్రస్ట్కి దేవస్థాన పునఃప్రారంభ నిర్వాహకుల ట్రస్ట్కి కూడా ఆయన ప్రమాణ పత్రం ఇస్తే మనం నియామక పత్రం కూడా ఆయనకు అందజేస్తాం కూడా జరుగుతుంది. అలాగే ప్రతి నెల గౌరవ వేతనం 1116 అనేటువంటిది మనం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే బాలస్వామి వారికి ఇస్తున్నాం కనుక భవిష్యత్తులో కొత్త సంవత్సరంలో మన పరదేశి గారు శ్రీవారి పరదేశి గారు స్వీకరిస్తారని మేము ఆశాభావం వ్యక్తపరుస్తూ ఆయనకి మేము స్వామివారి యొక్క ఆశీస్సులు అందజేస్తూ అలాగే అభినందనలు తెలియజేస్తున్నాము.
వారు పదవిని స్వీకరిస్తారు.
ఈ రోజుకి ఏది పాల్గొన మాసం మహాశివరాత్రి మాస శివరాత్రి సంబరాలలో శ్రీమాన్ పరదేశ్ గారు అందించిన సేవలకి మనము 700 రూపాయలు అనేటువంటిది క్యాష్ పే చేయడం కూడా జరిగింది. జై శ్రీరామ్, హరహర మహాదేవ శంభో శంకర.
మహాదేవ.